కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తం మారు మనసు నుండి తిరుగుడి. భక్తు యేసు జన్మించినప్పుడు కూడా దేవదూత చెప్పిన విషయం ఏమిటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అన్నాడు. యేసు కర్తం తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడు. కనుక యేసు రావడానికి కారణం ఏమిటి అంటే, దేవుడు నియమించాడు, దేవుడు చేత పంపబడినటువంటి వ్యక్తి, దేవుడు నిశ్చయించిన సంకల్పం, ఆయన భవిష్యత్తు జ్ఞానం అనుసరించి ఆయన అప్పగించ ఆయన పంపబడ్డాడు అనేటువంటి విషయం మనము తెలుసుకోవాలి. ఎవరి కోసం అంటే మన కొరకే. ఎందుకు నియమించాడంటే మన పాపాలు ఎందుకొరకు నియమించాడు, పంపబడ్డాడంటే మన పాపాలు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నుండి తిరగడానికి. కనుక పాపం ద్వారా వచ్చే ఆ శిక్ష నుండి మనం తప్పించబడాలి. మన మీద ఏముందంటే దుర్నీతి చేత సత్యాన్ని అడ్డగించే మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద దేవుని కోపం ఉండాలి. అదేవిధంగా సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమైంది. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అంటున్నా. కనుక ఇప్పుడు మనం శిక్షలో ఉన్నాము. ఎప్పుడైతే క్రీస్తు చెంతకు వచ్చి ఆ సిలువలో జరిగిన విషయాలు, నా పాపాల కోసం ఆయన మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన్ని తిరిగి లేపబడ్డాడని నేను విశ్వసిస్తే, అంగీకరిస్తే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అని దేవుని వాక్యం మనకు చెప్తుంది. అలాగే మనం బలహీనులమై ఉన్నాం, భక్తిహీనులమై ఉన్నాం, పాపులమై ఉన్న మన కొరకు యేసు సిలువలో మరణించాడు. మరణించాడు కావున శత్రువులమై ఉన్న మనము కుమారుని మరణము ద్వారా మనం ఏమైనామంటే దేవునితో సమాధానపరచబడ్డాం. ఇక నుండి మన పాపులము, బలహీనులము, భక్తిహీనులము, శత్రువులమనే మన మీద ఉన్న ముద్ర తుడిచివేయబడింది. మనం ఇప్పుడు అందరూ దేవునితో సమాధానపరచబడుతున్నాము అనే విషయం మనకు స్పష్టంగా చెప్తుంది. మరి ఇంకో చోట చూసినప్పుడు ఇతరులతో మనం కలిసి శరీరం యొక్క, మనసు యొక్క కోరికలను తీర్చుకుంటూ శరీర ఆశలను అనుసరించి దేవుని ఉగ్రతకు పాత్రులై ఉన్నాము. అలాంటి మనము మునుపు దూరంగా ఉన్న మనము క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము ద్వారా మనల్ని దేవుడు సమీపస్తులుగా ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషము తన శరీరము ద్వారా దాన్ని కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకం చేశాడు.